Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో గత రెండు రోజుల నుంచి వరుస దొంగతనాలు చోటు చేసుకుంటున్నాయి. తాళాలు వేసిన ఇండ్లను దొంగలు టార్గెట్ చేసి అందిన కాడికి దోచుకెళ్లడంతో ప్రజలు ఇల్లు వదిలి బయటికి వెళ్లాలంటేనే జంకుతున్నారు. ఏ దొంగలు ఇంటిపై ఎలా ఊడిపడుతున్నారో అర్థం కాని పరిస్థితి తాండూరులో నెలకొనడంతో ప్రజల్లో భయాందోళనలు నెలకొన్నాయి. పట్టణంలోని సాయిపూర్లో పట్లోళ్ళ వెంకటేష్ ఇంట్లో రాత్రి ఇంటి తాళాలు పగలగొట్టి నలభై తులాల బంగారాన్ని ఎత్తుకెళ్లారని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా, అదే న్యూస్ కవరేజ్ కోసం గ్రీన్ సిటీ కాలనీలో నివాసం ఉంటున్న పత్రికా విలేకరి బసవరాజ్ గౌడ్ ఇంటికి తాళాలు వేసి సాయిపూర్లో జరిగిన దొంగతనానికి సంబంధించి న్యూస్ కవరేజ్ కోసం వెళ్లిన బసవరాజ్ ఇంట్లో పట్టపగలే పద్దెనిమిది తులాల బంగారం మరియు ఐదు లక్షల నగదు ఎత్తుకెళ్లినట్లు ఫిర్యాదు చేశాడు. విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి వెళ్లి దర్యాప్తు చేపట్టారు. అయితే తాండూరులో పోలీసుల నిర్లక్ష్యంతోనే వరుస దొంగతనాలు జరుగుతున్నాయని స్థానికులు వాపోతున్నారు. అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండి సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి సూచించారు.
తాండూరు పట్టణంలో ఈరోజు రెండు లాక్ బ్రేకింగ్ అఫెన్సెస్ రిపోర్ట్ అయినాయి. ఒకటి సాయిపూర్లో వెంకటేష్ అనే వ్యక్తి ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీతో సహా మొన్న ఆరో తారీఖు నాడు ఊరు తిరగడం జరిగింది.
తమ విలువైన ఆభరణాలను, డబ్బులను బ్యాంకులో భద్రంగా భద్రపరచుకోవాలని అన్నారు. కొత్త వ్యక్తులపై అనుమానాలు ఉంటే పోలీస్ స్టేషన్కు కానీ వంద నంబర్కు డయాల్ చేయాలని డీఎస్పీ సూచించారు.
ఊరు నుంచి తిరిగి వచ్చేసరికి వారి ఇంటి యొక్క మెయిన్ డోర్ లాక్ బ్రేక్ అయి ఉండడం గమనించారు.
లేదు.
అన్నది కాదు.
ఒకసారి ఒకసారి ఒక ప్లాట్ అమ్మి పది తులాలు కొన్నా. ఒకసారి పంట అయినప్పుడు అట్లిన్ని ఇట్లిన్ని జమ చేసి ముప్పై నాలుగు వేలు ఉండే ఒకసారి కొన్నప్పుడు, ఒకసారి అరవై యాభై అరవై ఉన్నప్పుడు ఒకసారి కొన్నా. అట్లా రేట్ అప్పుడు తక్కువ ఉన్నప్పుడు కొన్నాను.
అది బీరువాలో ఉంది. వాళ్ళు పలగొట్టిండు, తెరి దొరికింది.
ఈ మధ్యలో డెబ్బై తొమ్మిది డెబ్బై రెండు లక్షలు అప్పుడు ఇట్లా రింగులు కొట్టేసాను. క్యాష్ అదే.
నీళ్ళు తప్పక నాకు నీళ్ళు తప్పక నీళ్ళు.
కష్టపడి పని చేసుకుంటారు.
పుస్తెళ్తాడు వాళ్ళందరూ నా దగ్గరనే పెడతారు మంచిగా.
పెట్టుకోరాదు, ఇంట్లో లేకుండా ఎందుకు పెట్టుకున్నారా?
మొన్న తెచ్చినాం మాకు బ్యాంకుకి.
తాండూరు పట్టణంలో ఈరోజు రెండు లాక్ బ్రేకింగ్ అఫెన్సెస్ రిపోర్ట్ అయినాయి. ఒకటి సాయిపూర్లో వెంకటేష్ అనే వ్యక్తి ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీతో సహా మొన్న ఆరో తారీఖు నాడు ఊరికి వెళ్ళడం జరిగింది. ఊరు నుంచి తిరిగి వచ్చేసరికి వారి ఇంటి యొక్క మెయిన్ డోర్ లాక్ బ్రేక్ అయి ఉండడం గమనించారు. అట్లాగే బెడ్రూమ్ డోరు, ఆ బీరువాలో కూడా బ్రేక్ జరగడం గమనించారు. బీరువాలో ఉన్న కొంత gold ornaments plus gold ornaments పోయినట్టుగా వాళ్ళు గుర్తించారు. ఈ ఫిర్యాదు మేరకు మనం కంప్లైంట్ తీసుకొని క్లూస్ టీమ్ రప్పించడం జరిగింది. ఫింగర్ ప్రింట్స్, సీసీ కెమెరాలను వెరిఫై చేస్తున్నాము. అట్లాగే పాత నేరస్తుల గురించి కూడా మేము ఆరాధిస్తున్నాము. అదే టైంలో ఈరోజు ఇక్కడ గ్రీన్ సిటీ కాలనీలో కూడా బసవరాజ్ గారి ఇంట్లో కూడా డే టైంలో వాళ్ళు పదిన్నరకి బయటికి వెళ్ళారు. మళ్ళీ మధ్యాహ్నం తిరిగి రెండున్నర గంటలకి తిరిగి వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఉండడం చూశారు. వీళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది. ఇక్కడ కూడా కొంచెం gold ornaments plus net cash కూడా పోయిందని కంప్లైంట్ ఉంది. ఉన్న ఫింగర్ ప్రింట్స్ టీము ఉన్నారు ఇక్కడ. అట్లాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో సీసీ కెమెరాలు వెరిఫై చేస్తున్నాము. పాత నేరస్తులు కానీ ఈ పట్టపగలు దొంగతనాలు చేసే వాళ్ళు, నైట్ అఫెండర్స్, వీళ్ళ యొక్క వివరాలతో మనం చెక్ చేసి రెండు కేసులను డిటెక్ట్ చేస్తాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇంట్లో ఏమన్నా విలువైన ఆభరణాలు కానీ నెట్ క్యాష్ కానీ ఉంటే వాళ్ళు సురక్షితంగా గోల్డ్ లాకర్లో, బ్యాంక్ లాకర్లో కానీ పెట్టుకోవాలి. అట్లాగే అనుమానాస్పదంగా ఎవరు కనిపించినా కానీ వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ కానీ లేదంటే వన్ జీరో జీరో కానీ కాల్ చేసి వెంటనే తెలియజేయండి. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు తమ ఇళ్లలో సీసీ కెమెరాలు పెట్టుకోవడం, కాలనీలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవడం, ఇదంతా కూడా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే ఇలాంటి దొంగతనాలు కాకుండా నివారించబడతాయి. పోలీసు వారి వంతుగా కూడా మేము పెట్రోలింగ్ అది చేస్తాము. కేసులు కూడా డిటెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాము.
సార్ ఇక్కడ.
మొదటి కేసు వెంకటేష్ గారి ఇంట్లో జరిగిన దాంట్లో సుమారు నలభై తులాల వరకు గోల్డ్ పోయిందని చెప్తున్నారు. ఇక్కడ ఇంకా వాళ్ళు ఫిర్యాదు రాసిస్తున్నారు. సుమారు పదిహేను నుంచి పద్దెనిమిది తులాల వరకు ఉందని చెప్తున్నారు. ఇంకా కొంత క్యాష్ కూడా ఉందని చెప్తున్నారు.